Hello guys, welcome to my channel Suresh Digital Talks. మీరైతే నేనైతే accenture కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ నేను మార్నింగ్ 7:30కి వెళ్ళి నైట్ 9:30కి వచ్చాను. అసలు అక్కడ ఏం జరిగింది, అక్కడికి కంపెనీకి వెళ్ళేసరికి టైము 10:30 అయింది. 10:30 నుంచి దాదాపు 9:30కి అయితే ఇంటికి రావడం జరిగింది పీజీ హాస్టల్కి. అసలు అక్కడ ఏం జరిగింది, INTERVIEW జరిగిందా లేదా, అసలు నేను 10:30 నుంచి నైట్ 7:40 వరకు అక్కడ ఉండడానికి కారణం ఏంటి, అసలు నేను INTERVIEW పాస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా. ఈ వీడియో అయితే దాదాపు 20 మినిట్స్ పైనే ఉంటుంది. ఎందుకంటే అక్కడ జరిగిందంతా షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. చాలామంది కూడా నాకు సబ్స్క్రైబర్స్ కామెంట్ చేస్తున్నారు, పర్సనల్గా వాట్సాప్లో కూడా కాంటాక్ట్ అవుతున్నారు. నెక్స్ట్ INTERVIEW వెళ్తున్నావా లేదా, ఎప్పుడు వెళ్తున్నావు, ఏ కంపెనీ వెళ్తున్నావు, అది కూడా షూట్ చేసి చూపమంటున్నారు. అందుకే ఈ వీడియో కూడా లెంత్గా ఉంటుంది. సో వీలైనంత వరకు మీకు టైం దొరికినప్పుడు నా వీడియో చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ జాబ్ అప్డేట్స్ ఎలా ఉంటాయి, ఆ కంపెనీలో జరుగుతుంది, INTERVIEW ఎలా జరుగుతుంది, ఫస్ట్ రౌండ్ తర్వాత ఏం జరుగుతుంది, అసెస్మెంట్ టెస్ట్ జరుగుతుందా, అసలు లోపల ఎలా జరుగుతుంది అంతా కూడా షూట్ చేసి దీంట్లో క్లియర్గా చూపిస్తున్నాను. మీరు వీలైనంత వరకు చూడడానికి ట్రై చేయండి.
ముందుగా అయితే మార్నింగ్ 7:30కి అయితే బయలుదేరేసాను నేను. 7:30కి అయితే బయలుదేరేసాను. దాని తర్వాత అలా వెళ్తూ రోడ్డు షూట్ చేసేసాను. నడుచుకుంటూనే వెళ్ళిపోయాను బస్ స్టాండ్ దగ్గరికి. మెట్రో ట్రైన్కి అయితే వెళ్ళడం లేదు ఈరోజు, బస్కి అయితే వెళ్తున్నాను. అందుకే నడుచుకుంటూ బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను. అలాగే షూట్ చేసేసాను. చాలా దూరం వెళ్ళాలి బస్ స్టాండ్కు, నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇలా తిరిగి రైట్ సైడ్ తిరిగి అలా వెళ్ళిపోవాలి. చాలా దూరం ఉంటుంది బస్ స్టాండ్. నడుచుకుంటూనే వెళ్ళిపోయాను నేనైతే పొద్దున్న మార్నింగ్ 7:30కి. అలాగే నడుచుకుంటూ అలా షూట్ చేసేసాను. ఇక్కడ గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుంది లెఫ్ట్ సైడ్. అదైతే షూట్ చేయలేదు, నేను నడుచుకుంటూ అలా వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత అయితే బస్ అయితే ఎక్కేసాను. ఇక్కడ టికెట్ కూడా తీసుకున్నాను చూడండి. ఇక్కడ మీరు బస్సులో అలా వెళ్తూ అలాగా షూట్ చేసేసాను. చూడండి ఎంతమంది వచ్చారు. ఫస్ట్ టైం బస్ ఎక్కాను ఇక్కడ నేనైతే హైదరాబాద్లో. ప్రతిసారి ఇంటర్వ్యూకి మెట్రో ట్రైన్లో వెళ్ళేవాడిని, ఈసారి బస్సులో వెళ్ళాను. అలాగే ఇక్కడ ఉన్న అందాలన్నీ కూడా మీకు ఒకసారి చూపించాలని అలా షూట్ చేసేసాను. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఒక్కసారి చూడండి మీరు. పెద్ద పెద్ద చెరువులు, అంత బిల్డింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి.
చాలా పెద్దగా ఉంది హైదరాబాదు. చూడడానికి ఒక 2-3 డేస్ కూడా సరిపోదు. అంత తిరిగినా కూడా అంత టైం సరిపోదు, అంత పెద్దగా ఉంటుంది హైదరాబాదు. ఇక్కడ లోపల ఎలా ఉందో చూడండి, ఎంతమంది వచ్చారు. ఇంకా చెట్లు అంతా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు. అలా బస్సులో వెళ్తూనే అలాగే షూట్ చేసేసాను. హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది నేను అక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే. అప్పుడు అలా షూట్ చేసేసాను నేను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయో. చాలా చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్లో. ఇంకా చూడలేనివి కూడా ఉన్నాయి. నేను ఇంకా ప్రతిసారి ఏ interview వెళ్ళినా ఖచ్చితంగా మీకు చూపిస్తాను క్లియర్గా. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి కంపెనీలు, చెట్లు అంతా కూడా సూపర్గా ఉన్నాయి. పెద్ద పెద్ద బిల్డింగ్స్, కంపెనీస్ అన్ని గ్లాసెస్లో కూడా కట్టేశారు. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో గ్రాసియస్, మైండ్ బ్లోయింగ్. ఇక్కడ ఇది చూశాకైతే నాకైతే మైండ్ బ్లోయింగ్ అయిపోయింది. ఎంత పెద్దగా ఉందో చూడండి అసలు. చూడు, ఇంకా అటు సైడ్ కూడా అలాగే ఉన్నాయి. ఇంకా రోడ్స్ కూడా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా బిల్డింగ్స్ ఎంత పెద్దగా ఉన్నాయో, రోడ్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి, క్లీన్గా ఉంటాయి. ఇంకా తర్వాత బస్ అయితే దిగేసాను, అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాను. వెల్స్ ఫార్గో పక్కన ఉందని లొకేషన్లో చూశాను, దివ్యశ్రీ టెక్ పార్కు నా లొకేషను, interview లొకేషను. అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా లాంగ్ ఉంది, అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అక్కడ కనబడుతుంది ఆ బిల్డింగ్స్ అవతల ఉంటుంది, వెల్స్ ఫార్గో పక్కన ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఎంత రోడ్స్, చెట్లు అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత క్లీన్గా ఉందో హైదరాబాద్లో. లోపల ఇక్కడ ఎలా ఉంటుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు అవతలకి వెళ్ళడానికి కూడా టైం దొరకట్లేదు, అంత స్పీడ్గా వచ్చేస్తున్నాయి కార్లు అన్నీ కూడా నాకు. తర్వాత అలాగే వెళ్ళిపోయాను, బైక్ వెళ్ళాక తర్వాత వెళ్ళిపోయాను నేను. తర్వాత అయితే నేనైతే దివ్యశ్రీ టెక్ పార్క్ అయితే వెళ్ళిపోయాను నా లొకేషన్కి. కానీ ఇదైతే దివ్యశ్రీ టెక్ పార్క్, కానీ అక్కడ వెళ్ళి చూస్తే నా లొకేషన్ కాదని చెప్పారు. నేను ఇక్కడ ఇది కూడా దివ్యశ్రీ టెక్ పార్క్ అనమాట. ఇక్కడ హైదరాబాద్లో 3 ఉన్నాయన్నమాట దివ్యశ్రీ టెక్ పార్క్. ఇది కాదనడంతో నేను ఇంకా మళ్ళీ వెళ్ళిపోయాను నడుచుకుంటూ, మళ్ళీ వేరే లొకేషన్కి అయితే వెళ్ళిపోయాను. అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాను.
అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోతూ అక్కడ షూట్ చేసేసాను. ఒక 10 మినిట్స్ ఆటోలో వచ్చాను, అది షూట్ చేయలేదు. ఆటో దిగిన తర్వాత ఇలా షూట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి దాదాపు 1.5 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఆటోస్ అవి ఏవి కూడా అవైలబుల్ లేవు, అన్నీ కూడా బుకింగ్స్ ఆల్రెడీ ఉన్నాయి. అందుకే నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూనే షూట్ చేసేసాను. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా దూరం నడిచి వెళ్ళాలి. ఒక్కొక్కసారి మ్యాప్ కూడా తప్పు చూపిస్తుందని కొంతమందిని అడుగుతూ అలాగే వెళ్ళిపోయాను నేను. తర్వాత అలాగే వెళ్తూ వెళ్తూ ఇంకా కనపడుతుంది కదా అక్కడ accenture కంపెనీ, అదే అన్నమాట. ఈ కంపెనీ వెతకడానికి నాకు దాదాపు 1 అవర్ పైన పట్టింది. చాలామందిని అడుగుతూ అలాగే లొకేషన్ అడుగుతూ చాలామందిని ఎలాగోలాగా లొకేషన్కి అయితే చేరుకున్నాను. అక్కడ కనపడుతుంది కదా ఆ accenture పైనే సదర్ల్యాండ్ కంపెనీ కూడా ఉంది చూడండి. అది కూడా ఒక చిన్న కంపెనీ అన్నమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి నేను, లోపలికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని అంతా కూడా లోపలికి వెళ్ళాలి. చూడండి బయట ఎలా ఉంటుంది accenture కంపెనీ బిసైడ్ ఎలా ఉంటుంది. నేనున్న పీజీ హాస్టల్ నుంచి దాదాపు 15 కిలోమీటర్స్ పైన ఉంటుంది accenture కంపెనీ. ఇంకా తర్వాత నేనైతే రిజిస్ట్రేషన్ అన్నీ కూడా లోపల చేసుకున్నాను. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇలా మెసేజ్ అయితే వస్తుంది. ఈ మెసేజ్ చూపించిన తర్వాత అక్కడ సెక్యూరిటీ గార్డ్కి చూపించాలి. చూపించిన తర్వాత లోపలికి పిలుచుకుంటారు, లేకపోతే పిలుచుకోడు. ఇక లోపలైతే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఎస్కలేటర్ ఎక్కి వెళ్ళిపోవాలి. పక్కన మెట్లు కూడా ఉన్నాయి, ఎలానే వెళ్ళిపోవచ్చు. అక్కడ కనపడుతున్నారు కదా, అక్కడ సెక్యూరిటీ గార్డ్కి మెసేజ్ చూపించి బయట లోపలికి అయితే రావాలి. నేను ఆల్రెడీ చూపించి లోపలికి వచ్చేసాను. ఇంకా తర్వాత అలాగే లోపలికి వెళ్తూ అది కూడా షూట్ చేసేసాను. చూడండి ఇప్పుడు నేను ఎస్కలేటర్ ఎక్కి అలాగే ముందుకు వెళ్ళిపోతాను పైకి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ లోపల కంపెనీ, accenture కంపెనీ. ఎస్కలేటర్ ఎక్కి అలాగే వెళ్ళిపోయాను నేను. తర్వాత లోపల కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, అది కూడా చూపిస్తాను మీరు. నేను ఇక్కడ క్లియర్గా చూడండి మీరు. చూడండి ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లోపల కూడా ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఎంత పెద్ద బయట ఇక్కడ హాల్ ఇలా ఉంటుంది, బయట కాంపౌండ్లో ఇలా ఉంటుంది. ఎంత పెద్దగా ఉంది accenture కంపెనీ. Accenture కంపెనీ పైనే సదర్లాండ్ కంపెనీ కూడా ఉంది.
అలాగే ముందుకైతే నేనైతే వెళ్ళేసాను. నేను నా ఫ్రెండ్, కొత్తగా ఫ్రెండ్ పరిచయం అయ్యాడు అక్కడ. అలా తిరుపతి ఫ్రెండు, తిరుపతిలో ఉంటాడంట. అలా ఇద్దరు కూడా కలిసి వెళ్ళిపోయాము. లోపల ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇంకా ఇంకా లోపల కూడా వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారు జాబ్ కోసం, చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ ఒకటి టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ ఇచ్చిన తర్వాత ఇలా కూర్చోవాలి. టోకెన్ నెంబర్ పిలిచిన తర్వాత అలా వెళ్ళాలి. నాకు ఇంకా టోకెన్ ఇవ్వలేదు. తర్వాత అయితే నా పేరు వచ్చింది. తర్వాత టోకెన్ నెంబర్ తీసుకున్నాను. 68 వచ్చింది నాకు టోకెన్ నెంబర్. వాళ్ళు పిలిచిన తర్వాత వెళ్ళాలి. అప్పుడు ఐడెంటిటీ కార్డ్ తీసుకోవాలి. అప్పటి వరకు ఇక్కడ కూర్చొనే ఉండాలి. టోకెన్ నెంబర్ 68 అన్నది. చూడండి ఎంతమంది అలా వెళ్తున్నారు. టోకెన్ నెంబర్ వచ్చిన వాళ్ళు, పిలిచిన వాళ్ళు అక్కడికి వెళ్తారు. వెళ్ళి అక్కడ ఒక ఐడెంటిటీ కార్డ్ తీసుకుంటారు. వాళ్ళు ఇస్తారు. అక్కడ పాన్ కార్డ్ వచ్చి సైన్ చేయాలి. నాది ఇంకా టోకెన్ నెంబర్ రాలేదు, 68. అందుకే ఓకే కూర్చొనే ఉన్నాను. ఇంకా తర్వాత అలా కూర్చొని ఉండగా మేడం అయితే వచ్చేసింది. తర్వాత అక్కడికి మేడం అయితే వచ్చేసింది. అక్కడ చూపిస్తాను క్లియర్గా చూడండి. అక్కడ బ్లాక్ టీషర్ట్ వేసుకున్నది కదా, చేతులు మాట్లాడుతుంది కదా, ఆ మేడం వచ్చి ఐడెంటిటీ కార్డ్ ఎవరైతే వేసుకున్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ రండి, వాళ్ళకి ఇప్పుడు INTERVIEW జరుగుతుందని అందరినీ కూడా పిలిచింది. ఐడెంటిటీ కార్డ్ ఎవరైతే లేదో వాళ్ళంతా కూడా పక్కన కూర్చోమంది. నాకు కూడా ఐడెంటిటీ కార్డ్ లేదు కాబట్టి పక్కనే కూర్చున్నాను. అలాగే షూట్ చేసేసాను. ఐడెంటిటీ కార్డ్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పిలిచి వెళ్ళి ఇప్పుడు INTERVIEW అనేది జరుగుతుంది వాళ్ళకి. వాళ్ళందరినీ కూడా పిలుచుకోవడానికి ఆ మేడం అయితే వచ్చింది. దాదాపు 50 మెంబర్స్ ఏమో ఉన్నారు ఐడెంటిటీ కార్డు ఉన్న వాళ్ళు. నేను వెళ్ళేసరికి అప్పుడు ఇంతమంది కూడా ఉన్నారు. తర్వాత నాకు టోకెన్ నెంబర్ రావడంతో అక్కడికి వెళ్ళేసాను. అక్కడ చూడండి ఎలా మా ఫ్రెండ్స్, తిరుపతి ఫ్రెండ్స్ అనమాట. అలా ఫ్రెండ్ పరిచయం అయ్యారు ఇద్దరు. ఇలా పాన్ కార్డ్ ఇచ్చి అక్కడ సైన్ చేయాలి. పాన్ కార్డ్ లేకుంటే ఫస్ట్గా ఇంటికి వెళ్ళిపోమంటారు, ఇంకా అసలు ఏమేమి మాట్లాడరు. పాన్ కార్డ్ ఉంటేనే ఖచ్చితంగా వాళ్ళకి పాన్ కార్డ్ చూపించి మనం సైన్ చేసి ఐడెంటిటీ కార్డ్ అనేది ఇప్పించుకోవాలి. అక్కడ గ్రీన్ కలర్ కనపడుతుంది కదా, అదే ఐడెంటిటీ కార్డ్ అనమాట. అక్కడ నేను కూడా అక్కడ సైన్ చేసి వెళ్ళిపోవాలి. ఫస్ట్గా పాన్ కార్డ్ చూపించి వాళ్ళకి పాన్ కార్డ్ వెరిఫికేషన్ తర్వాతే మన నేమ్ ఇస్తారు. దాంట్లో మన నేమ్, ఐడి నెంబర్ ఇచ్చి మనకి ఐడెంటిటీ కార్డ్ ఇస్తారు. చూడండి ఐడెంటిటీ కార్డ్ ఎలా ఉందో. నాకు ఇలా ఐడెంటిటీ కార్డ్ అయితే ఇచ్చేసారు. ఐడెంటిటీ కార్డ్ ఉంటేనే ఖచ్చితంగా ఇంటర్వ్యూకి లోపలికి పిలుచుకు వెళ్తారు, లేకపోతే అసలు పిలుచుకోరు. నేనైతే ఇంకా ఐడెంటిటీ కార్డ్ తీసుకొని అలా వెళ్ళిపోయాను. కొంచెం కూర్చున్నాను. ఇంకా చూడండి ఎంతమంది వచ్చారు. ఇంకా వీళ్ళకి కూడా ఇంకా టోకెన్ నెంబర్ ఇంకా రాలేదు కాబట్టి ఇంకా అలా కూర్చొని ఉన్నారు. లోపల ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇంకా అక్కడికైతే నేనైతే వెళ్ళి అక్కడ కూర్చున్నాను. ఇంకా ఐడెంటిటీ కార్డ్ వేసుకొని అక్కడ కూర్చున్నాను. ఇంకా INTERVIEW చాలాసేపు అవుతుందని చెప్పారు. ఇంకా 50 మెంబర్స్ INTERVIEW జరిగిన తర్వాత మా బ్యాచ్ సెకండ్ బ్యాచ్ అనమాట మాది. ఇంకా థర్డ్ బ్యాచ్, ఫోర్త్ బ్యాచ్ అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా నేను ఏం చేయాలి, అలా కొద్దిసేపు కూర్చున్నాను. ఇక్కడ చూడండి బయట ఎంత లోపల కంపెనీలో నుంచి తీశాను, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బయట కాంపౌండ్ ఎలా ఉందో సూపర్గా ఉంది. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. చల్లని గాలి, వాతావరణం అంతా సూపర్గా ఉంది. అలా ఒకసారి మీకు అంతా క్లియర్గా చూపించాలని చూపిస్తున్నాను.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ చూడండి జాబ్ కోసం ఎంతమంది వచ్చారో. 2018, 2019, 20, 2024 ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాచ్ వాళ్ళు వచ్చారు. నేనైతే 2024 ఫ్రెషర్. చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు జాబ్ కోసం. చూడండి గర్ల్స్ బాయ్స్ అంతా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సిటీ నుంచి వచ్చారు. తిరుపతి, హైదరాబాద్, వైజాగ్, కర్నూలు ఇలా చాలా ఒక్కొక్కరు ఒక్కొక్క సిటీ నుంచి వచ్చారు. తర్వాత అయితే మా బ్యాచ్ని అయితే లోపలికి తీసుకెళ్లారు. అది షూట్ చేయలేదు. చూడండి లోపల ఎలా ఉంటుంది. మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు ఒక్కొక్కరిని ఒక్కొక్క దగ్గర. ఫ్రెషర్స్ని తర్వాత ఎక్స్పీరియన్స్ పర్సన్స్ని సపరేట్గా కూర్చోబెట్టారు. ఫస్ట్గా అయితే ఎక్స్పీరియన్స్ పర్సన్కి అయితే INTERVIEW చేశారు. అది తర్వాత మీరు చూడండి, నెక్స్ట్ వీడియో వస్తుంది, ముందు సైడ్ వస్తుంది చూడండి. ఫస్ట్గా అయితే అందరూ కూర్చున్నారు. ఫ్రెషర్స్ సపరేటు, ఎక్స్పీరియన్స్ సపరేట్గా కూర్చున్నాము. అలా కూర్చుంటూ నేను అంతా కూడా షూట్ చేసేసాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లోపల, ఒక్కొక్కరికి ఒక్కొక్క చీర అంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ చూడండి మేడం వచ్చి అంత ఫ్రెషర్స్ సపరేటు, ఎక్స్పీరియన్స్ పర్సన్తో కూడా రెజ్యూమ్స్ అయితే తీసుకునింది. ఫస్ట్గా ఎక్స్పీరియన్స్ పర్సన్స్కి తీసుకొని వాళ్ళకి INTERVIEW చేయాలని ఎక్స్పీరియన్స్ పర్సన్ తీసుకునింది. అది కూడా షూట్ చేశాను, మీరు చూడండి క్లియర్గా చూపిస్తాను. తర్వాత రెజ్యూమ్ తీసుకుని అక్కడికి వెళ్ళిపోయింది మేడం. అక్కడ చూడండి INTERVIEW జరుగుతుంది, అది కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. అక్కడ కనపడుతుంది కదా ఒక మేడం, ఒక స్టూడెంట్, ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అన్నమాట. ఎక్స్పీరియన్స్ వాళ్ళకి INTERVIEW చేస్తుంది ఫస్ట్, ఫ్రెషర్స్ తర్వాత చేస్తామని చెప్పారు మేడం. అలా జరుగుతుంది INTERVIEW అనమాట, కూర్చొని జరుగుతుంది. మాది ఇంకా ఫ్రెషర్స్ తర్వాత జరుగుతుంది. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే దాదాపు 8 మెంబర్స్ ఉన్నారు. ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత మాకు ఫ్రెషర్స్ జరుగుతుంది. ఇంకా అలాగే వెయిట్ చేస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా ఒక పర్సన్కి అయితే అయిపోయింది. నెక్స్ట్ పర్సన్ కూడా ఆల్రెడీ రెడీగానే ఉన్నాడు. చూడండి అది కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. తర్వాత ఇంకా 8th person వచ్చాడు. ఈ పర్సన్ అప్పుడే అయిపోయింది INTERVIEW. తర్వాత నెక్స్ట్ పర్సన్ వెళ్ళిపోతున్నాడు, ఎక్స్పీరియన్స్ పర్సన్. ఒక్కొక్కరు 6 months, 2 years, 1 year experience వాళ్ళు అనమాట వీళ్ళంతా కూడా. తర్వాత మాకు INTERVIEW జరిగింది. INTERVIEW జరిగిన తర్వాత మేడం ఇలా చెప్తుంది, ఇక 3 మెంబర్స్ని అయితే వెళ్ళిపోమంది, కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేయాలని చెప్పింది. నేను అక్కడ కనబడుతున్నా కూడా కూర్చొని ఉన్నాడు కదా, మా ఇద్దరే సెలెక్ట్ అయ్యామని చెప్పారు. ఇంకా తర్వాత ఇంకా మేడం వెళ్ళిన తర్వాత అలా కూర్చొని ఉన్నాం. తర్వాత black T shirt madam, Bhagya madam అయితే మమ్మల్ని వచ్చి తీసుకొని వెళ్ళింది. అక్కడ కనబడుతుంది కదా black T shirt madam, Bhagya madam, HR అనమాట. మమ్మల్ని తీసుకెళ్ళింది పైకి, మళ్ళీ సెకండ్ రౌండ్కి. పైన ఇలా ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడికైతే మేము వచ్చాము సెకండ్ రౌండ్కి. ఇక్కడ చాలామంది వచ్చారు. ఇక్కడే దాదాపు 10:30కి వచ్చాము. దాదాపు 6-7 అవుతుంది. ఇంకా అసలు INTERVIEW జరగడం లేదు. చాలామందికి జరుగుతుంది. మ్యాక్సిమం అయితే కంటెంట్ మోడరేషన్ వాళ్ళకైతే ఫస్ట్గా జరుగుతుంది. అసలు ఇంక మార్నింగ్ నుంచి అసలు ఈవినింగ్ దాకా కూర్చొని అసలు బోర్ వచ్చేసింది మాకైతే. ఇంక అసలు క్యారియర్ తెచ్చుకున్న క్యారియర్ కూడా తినలేదు. అసలు పేరు వస్తుందని రెజ్యూమ్ వచ్చిన వెంటనే resume INTERVIEW అటెండ్ కావాలని. తర్వాత అలా నేనైతే కూర్చొని ఉన్నాను. నా పేరు అయితే రాలేదు, రెజ్యూమ్ పేరు రాలేదు. 7:10 అవుతుంది, అసలు నా పేరే రావట్లేదు. తల నచ్చిపోతుంది. అసలు తిన కూడా తినలేదు, వాటర్ ఒకటే తాగాను.
అక్కడ చూడండి, ఐడెంటిటీ కార్డు అక్కడ ఇవ్వాలి INTERVIEW అయిపోయిన తర్వాత. INTERVIEW అయితే నాకు 7:46 జరిగింది. INTERVIEW జరిగిన తర్వాత ఇంకా నైట్ వెళ్ళిపోయాను నేను. బయటకు వచ్చి అలాగే షూట్ చేస్తూ వచ్చేసాను. చూడండి కంపెనీ బయట ఎంత బ్యూటిఫుల్గా ఉందో నైట్ టైం. 7:47 అయింది అప్పుడు టైము. అలాగే వెళ్తూ అలాగే షూట్ చేసేసాను. నైట్ టైం కూడా చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది accenture company. ఇంకా పైన సదర్లాండ్ కంపెనీ ఎలా ఉందో చూడాలి. అది దానికి ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా బయట ఎలా ఉందో చూడండి. బయట అలాగే వెళ్తూ షూట్ చేసి వెళ్ళిపోయాను నేను. 7:50 అయింది టైం అప్పుడు. అలాగే నేను అదే నడుచుకుంటూ వెళ్ళిపోయాను. దాదాపు 1 కిలోమీటర్ పైన నడచాలి. నడిచిన తర్వాత అక్కడ బైక్స్ ఏమైనా దొరికితే అవకాశం ఉంది, బైక్స్, ఆటోస్. ఇంకా నైట్ టైం అవడంతో అలాగే అలా షూట్ చేసి వెళ్ళిపోయాను. 8 అయింది టైం అప్పుడు. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. బైక్స్ ఏవి కూడా అసలు ఎవరు కూడా ఆపడం లేదు. అందుకే ఇంకా అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఫుల్గా తలనొప్పి వచ్చేసింది అసలు తినకపోవడంతో. అసలు ఓన్లీ వాటర్ ఒకటే తాగేశాను. ఇక్కడ చూడండి అంత ఎంత ట్రాఫిక్గా ఉందో హైదరాబాద్లో. కొంచెం ముందుకు వచ్చేసాను. బైక్ ఒక అసలు ఆటో కూడా ఏవి కూడా ఎక్కలేదు, అసలు ఏది కూడా ఆపడం లేదు. ఎంత బిజీగా ఉందో హైదరాబాద్. అలాగే అందుకే నేను నడుచుకుంటూనే వెళ్ళిపోయాను. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, అసలు ప్లేస్ కూడా దొరకడం లేదు నాకు నడచడానికి. అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాను చాలాసేపు ముందుకు. చూడండి, ముందున్న ఆటోని అడిగాను, అతను ఆల్రెడీ బుక్ అని చెప్పాడు. ఇంక అందుకే అలాగే మళ్ళీ నడుచుకుంటూనే వెళ్ళిపోయాను. ఫుల్గా తలనొప్పి వేస్తుంది, అసలు బైక్ ఆపడం లేదు, ఆటోలు దొరకడం లేదు. ఆల్రెడీ బుక్డ్ అంటాడు. అసలు ఏమి అసలు చాలా అడ్రస్ చూస్తే చాలా లాంగ్ ఉంది మా పీజీ హాస్టల్. ఇక్కడ చూడండి, ఇంకా ఫ్రెండ్స్ అన్ని చూశాను, వీడియో తీశాను. అంతే ఎంత ఎలా ఉందో చూడండి, ఎంత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో. నైట్ టైం ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో. అసలు బైక్స్ ఆటోస్ ఏం రాకపోవడంతో ఇంకా అలాగే నేను నడుచుకుంటూ వెళ్ళిపోయాను. చాలా దూరం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికైతే బస్సులు వచ్చే అవకాశం ఉంది, అందుకే నడుచుకుంటూనే వెళ్ళిపోయాను. ఇంకా బైక్స్ ఏమీ అసలు హోప్స్ పెట్టుకోలేదు నేను, ఇంకా నడుచుకుంటూనే వెళ్ళిపోవాలనుకున్నాను. అలాగే నడుచుకుంటూనే వెళ్తున్నాను. చూడండి ఎంత స్పీడ్గా నడుస్తున్నాను. ఫుల్గా ఆకలి వేస్తుంది. ఇంకా తర్వాత ఒక ఆయన నాకు సహాయం చేశాడు, బైక్ మీద ఎక్కించుకున్నాడు. ఎంతసేపు అడిగిన తర్వాత ఒక ఆయన ఆపాడు. అలాగే షూట్ చేసి వెళ్ళిపోయాను. స్కూటీ అయినా నాకు ఆపాడు. ఆయన బండి మీద అయితే ఎక్కేసి వెళ్ళిపోయాను. చూడండి ఎంత కొంచెంసేపు అలాగే వచ్చేసాను, అలాగే షూట్ చేసేసాను.
బైక్ దొరకలేకుంటే ఇంకా చాలాసేపు దూరం నడిచే అవకాశం ఉంటుంది. నాకు ఇంక బైక్ రావడంతో కొంచెం 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్స్ దాకా డ్రాప్ చేశాడు ఈయన. ఆ బైక్ డ్రాప్ చేసిన తర్వాత ఇంకా నేనైతే బస్సు ఎక్కేసాను. బైక్ డ్రాప్ చేసిన తర్వాత చాలా దూరం కూడా నడిచి వచ్చాను, అది షూట్ చేయలేదు. ఇంకా తర్వాత బస్ అయితే ఎక్కేసాను JNT bus స్టాండ్కి. ఇంకా తర్వాత బస్సులో వెళ్తుండగా చాలా తలనొప్పి అయితే చాలా వేసింది. ఎందుకంటే తినలేదు, INTERVIEW కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి అసలు తినలేదు. ఇంకా వాటర్ కూడా తాగేసాను, అందుకే ఫుల్గా తలనొప్పి వచ్చేసింది. ఇంకా తర్వాత అలాగే బస్సులో వెళ్తూ ఉండగా అలాగే షూట్ చేసేసాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దాదాపు 15 కిలోమీటర్స్ పైన ఉంది ఇప్పుడు బస్సు లొకేషన్ అనమాట నాది పీజీ హాస్టల్కి. ఇంకా బస్సులో ఎక్కి అలాగే షూట్ చేసి వెళ్ళిపోయాను. కూర్చొని ఉన్నాను, నిలబడడానికి కూడా అసలు ఓపిక లేదనమాట. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్ ఉందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నైట్ టైం చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. చూడండి ఎంత పెద్ద లైట్స్ అంతా కూడా సూపర్గా కనబడుతుంది హైదరాబాద్. హైదరాబాద్ చూడాలంటే దాదాపు 4 డేస్ పైన పడుతుంది, 4-5 డేస్ పడుతుంది బైక్ మీద తిరిగి అంత చూడాలన్నా కూడా. నాకు తెలిసిన వరకు అయితే వారం పడుతుంది. చూడండి అంత పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను క్లియర్గా. ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది నైట్ టైం. అలాగే బస్సులో వెళ్తూ షూట్ చేసేసాను. అటు సైడ్ కూడా చూడండి అంతా కూడా మబ్బుగా కనబడుతుంది, చీకటిగా ఉంది. 8:30 అయింది టైం అప్పుడు. ఇక్కడ చూడండి, ఇది ఒక కంపెనీ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి నైట్ టైం. చిన్న కూడా మెరుపులు కూడా వచ్చాయి అప్పుడు నేను నైట్ 8:30 టైంకి. అప్పుడు వర్షం పడుతుంది అనుకున్నాను, వర్షం అయితే పడలేదు. చిన్న చిన్న మెరుపులు అయితే వచ్చేసాయి. దాదాపు ఇంకా ఎంతసేపు పడుతుందో టైం, ఇంకా నేను వెళ్ళడానికి చాలాసేపు అవుతుంది అనుకున్నాను. ఇంకా అక్కడ డ్రాప్ చేస్తూ వెళ్ళిపోయింది బస్సు. ఇంకా చాలా దూరం వెళ్ళాలి నేను. మ్యాక్సిమం అయితే 80% అయితే వచ్చేసాను దగ్గరకు. మ్యాప్ అలా ఆల్రెడీ లొకేషన్ పెట్టుకునే ఉన్నాను నేను, మ్యాప్లో చూపిస్తుంది. ఇంకా దాదాపు 800 మీటర్స్ దాకా వెళ్ళిపోవాలని చూపిస్తుంది నాకు. చూడండి బస్సులో ఎంతమంది వచ్చారు, ఎంప్లాయీస్ అంతా కూడా, టీచర్స్ అంతా కూడా. తర్వాత అయితే నేను ఇంకా అడ్రస్ రావడంతో దిగేశాను. JNT bus stand దగ్గర దిగేశాను. అక్కడ నుంచి దాదాపు ఒక 800 మీటర్స్ ఉంటుంది. 800 మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళిపోతే మాకు పీజీ హాస్టల్ మీద నాకు వస్తుంది నా పీజీ హాస్టల్. అలాగే వెళ్తూ షూట్ చేసేసాను. నైట్ 9 o'clock అయింది అప్పుడు నేను వెళ్ళేసరికి. ఇంకా అక్కడ బస్ స్టాండ్ దగ్గర 9 o'clock అయింది. ఇంకా పీజీ హాస్టల్ దగ్గరికి వెళ్ళేసరికి ఎంతసేపు అవుతుందో చూడాలి. అలాగే నడుచుకుంటూ వెళ్తూ షూట్ చేసేసాను. ఎంత ట్రాఫిక్గా ఉందో చూడండి. నైట్ టైం 9 o'clock ఇలా ఉంది టైమింగ్. అప్పుడు ఫుల్గా ట్రాఫిక్ ఉంది. ఇక్కడ చూడండి, అసలు చూస్తే మీరు అంతా షాక్ అవుతారు. చూడండి ఎంత అసలు ప్లేస్ కూడా లేదు, ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. JNT bus stand దగ్గర ఇలా ఉందన్నమాట నైట్ టైం 9 o'clockకి. నేనైతే ఇంకా అలాగే దిగి వెళ్ళిపోయాను.
అటు సైడ్ వెళ్ళాలి నేను. చూడండి అక్కడ చూడండి ఎంత స్పీడ్గా వచ్చేస్తున్నా, అసలు వెళ్ళడానికి కూడా అసలు టైం దొరకట్లేదు, గ్యాప్ రావట్లేదు అసలు. చూడండి, గ్యాప్ దొరికిన వెంటనే వెళ్ళిపోవాలి, లేకపోతే అసలు చాలా వస్తూనే ఉంటాయి వెహికల్స్. ఇంకా చూడండి ఇక్కడ నుంచి ఇంకా దాదాపు ఒక 600 మీటర్స్ ఉంటుంది. 600 మీటర్స్ వెళ్ళిపోతే నాకు పీజీ హాస్టల్ అయితే వస్తుంది. 9:10 అయింది టైం అప్పుడు. నైట్ 9:10 PMకి ఇంకా నడుచుకుంటూనే వెళ్ళిపోతున్నాను. అసలు పీజీ హాస్టల్ కూడా వెళ్ళిపోలేదు 9:10 అయినా కూడా. ఈరోజే ఫస్ట్ టైం ఇంత లేట్ కావడం, ఫస్ట్ టైం. తర్వాత అలాగే వెళ్తూ షూట్ చేస్తూ వెళ్ళిపోయాను. చూడండి ఎంత రద్దీగా ఉందో పీపుల్స్ అంతా కూడా. మ్యాక్సిమం ఎంప్లాయీసే ఉంటారు. అలా ఫ్రంట్ సైడ్ నుంచి కూడా అలా షూట్ చేస్తూ వెళ్ళిపోయాను. అసలు నడవడానికి కూడా ఓపిక లేదు, ఇంకా అలాగే వెళ్తూ ఉన్నాను. అసలు తినకపోవడంతో భారీగా ఫుల్గా అలసిపోయాను. ఇంకా అక్కడ కనబడుతుంది కదా, ఈ సందులో వెళ్ళాలి. నాకు పీజీ హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసాను. నైట్ టైం అంతా కూడా ఎవరు కనపడడం లేదు. 9:20 అయింది టైం అప్పుడు. నైట్ 9:20కి వచ్చాను నేను. ఇంకా అది కూడా చూపిస్తాను క్లియర్గా చూడండి. చిన్న చిన్న షాప్స్ కూడా క్లోజ్ అయ్యే టైంకి వచ్చాను నేను. మార్నింగ్ 7:30కి వెళ్ళి నైట్ 9:20 అయినప్పుడు వచ్చాను చూడండి. ఎంత టైం అయిందో ఒకసారి మీరు అంతా ఊహించుకోండి. ఆల్రెడీ అంతా కూడా తిని అలా వాకింగ్ చేస్తున్నారు. నేను చూస్తే అసలు ఇంకా తిన కూడా తినలేదు. ఇంకా పోయి ఫ్రెష్ అప్ అయ్యి తినాలి. చాలా టైం పడుతుంది, 20 మినిట్స్ పడుతుంది దానికి కూడా. బాయ్స్ హాస్టల్ కనబడుతుంది కదా, ఇదే అనమాట నా పీజీ హాస్టల్. ఇక్కడ ఉంటాను నేను, KPHB దగ్గర ఉంటుంది ఇది. ఇంకా గేట్ తెరిచి అలాగే వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత అయితే మెట్లు ఎక్కి వెళ్ళిపోయాను. దాదాపు 3 ఫ్లోర్స్ ఉంది నేను ఎక్కడానికి వెళ్ళిపోవాలి నా రూమ్కి పీజీ హాస్టల్లో. అసలు ఓపిక లేదు నాకు ఎక్కడానికి కూడా, ఫుల్గా అలసిపోయాను. నడిచి బస్సు డ్రైవింగ్ అసలు జర్నీ చేసి అంతా కూడా ఫుల్గా అలసిపోయాను. 9:30 అయింది టైం అప్పుడు నేను వెళ్ళేసరికి. ఇంకా రూమ్ కూడా రాలేదు. చూడండి లోపల ఇంకా మళ్ళీ పైకి వెళ్ళాలి. ఇంకా చూడండి, ఇంకా నా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. 9:35 టైం అయింది అప్పుడు. ఫస్ట్గా అయితే రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను.
సో చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో అసలు ఇంత లెంత్గా కావడానికి కారణం ఏంటంటే నా జర్నీ నుంచి అసలు కంపెనీ దగ్గరికి వెళ్ళి తర్వాత మళ్ళీ పీజీ హాస్టల్ రావడానికి ఇదంతా కూడా టైం పట్టింది. అసలు నా INTERVIEW ఏమైందంటే ఫస్ట్ రౌండ్ అయితే నేను సెలెక్ట్ అయ్యాను. 10:30కి అయితే ఫస్ట్ రౌండ్ అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ 7:40కి సెకండ్ రౌండ్ అనేది జరిగింది. అసలు దాని జరగడానికి కారణం ఏంటంటే మ్యాక్సిమం అయితే కంటెంట్ మోడరేషన్ వాళ్ళకైతే ఎక్కువ వాళ్ళనే రెజ్యూమ్ తీసుకొని వాళ్ళనే ఫస్ట్గా ఇంట్రొడ్యూస్ చేశారు. అసలు మా రెజ్యూమ్ అసలు నేమ్స్ అయితే రాలేదు. కంటెంట్ మోడరేషన్ చాలామంది వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రోల్, ఒక్కొక్కరు ఒకరు AML, KYC, content moderation, job roles ఇలా చాలా ఉన్నాయి. మ్యాక్సిమం అయితే కంటెంట్ మోడరేషన్ వాళ్ళే చేశారు. అది చేయడానికి కారణమే మాకు ఇంత లేట్ కావడానికి కారణము.
కంటెంట్ మోడరేషన్ చేసినందుకే మాకు INTERVIEW అనేది లేట్ అయింది. నాకు సెకండ్ రౌండ్ దాదాపు 7:40 జరిగింది. సెకండ్ రౌండ్లో అయితే నేనైతే చేశాను. అదే INTERVIEW దాదాపు 6 మినిట్స్ అయితే INTERVIEW జరిగింది. నా ఇంట్రడక్షను, నా రెజ్యూమ్లో ఉన్నవి ప్రతి ఒక్కటి కూడా అడిగాడు. దాంతోపాటు సోషల్ మీడియా ఇంకా లేనివి కూడా, రెజ్యూమ్లో లేనివి కూడా కొత్త కొత్తవి దాదాపు అన్నీ కూడా అడిగాడు. అందుకే 6 మినిట్స్ జరిగింది. ఇంకా లాస్ట్గా అతని గురించి కూడా చెప్పమని అడిగాడు. అదే నేనైతే చెప్పలేదు. అంటే INTERVIEW చేసే అతను కూడా నువ్వు ఏమన్నా నన్ను అడగాలంటే అడగమన్నాడు. నేనైతే అతను ఏం అడగలేదు. నా ఇంట్రడక్షన్ అంతా కూడా నా INTERVIEW అయిన తర్వాత ఇంకా వెయిట్ చేయి, ఒక 5 మినిట్స్ నేను ఫీడ్బ్యాక్ ఇస్తానని చెప్పారు. నేను దాదాపు ఒక 10 మినిట్స్ వెయిట్ చేశాను. 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత హెచ్ఆర్ మేడం వచ్చింది, భాగ్య. నాకైతే మెయిల్ అయితే ఎవరైతే పంపించారో భాగ్య మేడం, ఆ మేడం వచ్చి దాదాపు నాతో పాటు 8 మెంబర్స్ ఉన్నారు. మీరంతా కూడా INTERVIEW క్లియర్ చేయలేదు. ఒకవేళ మీరు INTERVIEW క్లియర్ చేసింటే మీకు ఖచ్చితంగా మీకు ఇంటి దగ్గరే ఆన్లైన్ అసెస్మెంట్ జరిగేది. అసెస్మెంట్ ఒకవేళ క్లియర్ చేస్తే మీకు లాస్ట్గా ఫైనల్ రౌండ్ కూడా ఇంటి దగ్గరే జరిగేది, ల్యాప్టాప్లో చేయాలని చెప్పింది. ఫైనల్ రౌండ్ కూడా మేనేజర్ చేస్తాడని చెప్పాడు. మేనేజర్ చేసినట్టయితే అది కూడా క్లియర్ చేసినట్టయితే మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చేది అని చెప్పారు. సో ఒకవేళ నేను కూడా సెకండ్ రౌండ్ కూడా ఒకవేళ సెలెక్ట్ అయ్యింటే ఖచ్చితంగా నెక్స్ట్ డేనే మెయిల్ పంపించేవారు. అప్పుడు అసెస్మెంట్ టెస్ట్ రాసేవాడిని. దాని తర్వాత ఖచ్చితంగా ఎలాగోలా పాస్ అయ్యేవాడిని ఆన్లైన్ కాబట్టి. ఇంకా తర్వాత ఫైనల్ రౌండ్ మేనేజర్తో కూడా ఖచ్చితంగా సక్సెస్ అయ్యేవాడిని. కానీ నాకు సెకండ్ రౌండ్ కూడా వాళ్ళు not clear అని చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, నేను accenture కంపెనీకి వెళ్ళాను కదా, INTERVIEW అయితే ఇలా జరిగింది. కారణం ఏంటి, మార్నింగ్ నుంచి నైట్ వరకు జరగడానికి కారణం ఏమిటంటే మొత్తంగా క్లియర్గా చెప్పాను కదా. మొత్తంగా క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపించాను. మీరు కూడా నెక్స్ట్ టైం accenture కంపెనీకి వెళ్ళాలంటే ఇలా ప్రాసెస్ అంతా మీకు క్లియర్గా చూపించాను కదా. సో మీకు ఈ వీడియో గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. ఏమైనా INTERVIEW గురించి ఏం చెప్పాలన్నా కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లాస్ట్ వన్ ఖచ్చితంగా మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.